జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు గత కొంతకాలంగా అనారోగ్యానికి గురై చనిపోవడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. వారు ప్రజల మనిషి, ప్రజల కోసం పరితపించే గొప్ప నాయకుడు. బీఆర్ఎస్ పార్టీ ఒక మంచి నాయకుడిని కోల్పోయింది. కేసీఆర్ గారికి ఒక గొప్ప వ్యక్తిగా, కేసీఆర్ గారికి అండగా, కేసీఆర్ గారిని ప్రాణంగా భావించేటువంటి గోపీనాథ్ గారు మరి వారు ఈ లోకాన్ని విడిచి వెళ్లడం చాలా బాధాకరం. నియోజకవర్గ ప్రజల కోసం నిత్యం పరితపించేటువంటి ఒక గొప్ప నాయకుడిని బీఆర్ఎస్ పార్టీకి కోల్పోయింది. మరి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తాను.